బేసికలీ రాజకీయం, it is a matter of time. ఇవాళ పొద్దున మనం సుగాలి ప్రీతి ఈ అమ్మాయి గురించి మనం ఒక వీడియోలో మాట్లాడుకుందాం. అట్ the same time ఇవాళ సుగాలి ప్రీతి తల్లి, ఆవిడ దివ్యాంగురాలు, ఆవిడ ఆల్రెడీ గత 10-15 సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తూ ఉంది. ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఆవిడ ఉద్యోగం చేస్తూ ఉంది. బట్ మనం నిన్న ప్రెస్ మీట్లో చూసాము, జనసేనకు సంబంధించిన విజయ్ కుమార్ అనే ఎమ్మెల్యే, యలమంచిలికి చెందిన ఎమ్మెల్యే, చాలా క్లియర్గా మీడియాకి కన్ను రెప్ప కొట్టకుండా చెప్పిన అబద్ధం ఏంటంటే, సుగాలి ప్రీతి తల్లికి తండ్రికి ఇద్దరికి ఉద్యోగాలు ఇప్పించాము, 5 సెంట్ల స్థలము, 5 ఎకరాల పంట భూమి మేమిచ్చాము. ఇవాళ సుగాలి ప్రీతి తల్లి సాక్షికి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందండి. ఆవిడ మాటలు వింటే సభ్య సమాజం నిజంగా తల దించుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2, రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఇంకొకసారి విక్టిమ్స్ దగ్గరికి పోయి డ్రామా ఆడటం ఇంకొకసారి చెయ్యరు. So that was the level of clarity Sugali Preethi తల్లికి ఉన్నది. చాలా క్లియర్గా ఆవిడ చెప్పడం కూడా, తాను ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక పర్టికులర్ ట్రైబ్కి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవటం వల్ల ఆ అమ్మాయి సుగాలి ప్రీతి బాయ్ అవ్వటం, ఆ అమ్మాయి ఆ స్కూల్లో, పర్టికులర్ స్కూల్లో, కటమంచి అనే స్కూల్లో ఆ అమ్మాయి ప్రాణం పోవటము, అది కూడా రేప్ అండ్ మర్డర్ జరగటము, అది ఆత్మహత్యగా చిత్రీకరించడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఒక విక్టిమ్ ఒక కేసు కోర్టులో ఉండగా, చట్ట పరిధిలో ఉండగా, దాన్ని రాజకీయ నాయకులు ఎప్పుడైతే పోయి తమకు అనుకూలంగా మార్చుకోవడానికి సినిమా నటుడు, ఎక్స్పెషల్లీ సినిమా నటుడు డ్రామా ఆడాడో, she very clear about something. Preethibai's mother, నాకు కావాల్సింది న్యాయం, నాకు డబ్బో ఇల్లో పొలమో కాదు. డబ్బో ఇల్లో పొలమో ఇవన్నీ నాకు చట్టపరంగా నా బిడ్డకు నాకు వర్తింపబడతాయి. బట్ నువ్వేదైతే చేస్తానన్నావో న్యాయం, ఆ న్యాయం నాకు కావాలి. న్యాయం చేస్తానని రాజకీయంగా నువ్వు ఎంత లాభపడ్డావో, నువ్వు ఒక స్థితిలో కూర్చోవడానికి ఉపయోగపడిన ఈ కేసుకి నువ్వు చేయగలిగిన మంచి ఏదన్నా ఉందంటే అది న్యాయం మాత్రమే అని చాలా క్లియర్గా ఆవిడ మాట్లాడటం జరిగింది. సుగాలి ప్రీతికి మనం చేసిన న్యాయాన్ని జనంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత janasena ఎమ్మెల్యేలపై ఉందని pawankalyan చెప్పడం అనేది నిజంగా చాలా చాలా చీప్గా అనిపించే విధానం. ఈరోజు రాష్ట్రమంతా ఈ సుగాలి ప్రీతి విషయం పట్ల pawankalyan వేలెత్తి చూపిస్తుంది అంటే కారణం none other than it is Pawan Kalyan. Pawan Kalyan తన రాజకీయ స్వలాభం కోసం chandrababu Naidu గారి హయాంలో జరిగిన కేసుని, chandrababu Naidu గారి పార్టీలో ఉండే ఆ పర్టికులర్ అక్యూజ్డ్ వాళ్ళను వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశం ఉన్న విధంగా వాళ్ళు తప్పించుకొని పోతున్న విషయాన్ని తెలుసుకొని కూడా pawankalyan దాని గురించి ఆ టైంలో స్పందించకుండా Jaganmohan Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు ట్యాంపర్ అయినాయి అని క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే he started questioning Jaganmohan Reddy గారు అన్న విషయాన్ని సుగాలి ప్రీతి తల్లి చెప్పింది. నేనేం చేయగలను, chandrababu Naidu Vangalapudi అనితను చేయగలదు, నాకేం చేతనవుతుంది అని చెప్తున్న నువ్వు అధికారంలోకి రావడానికే కదా. అధికారం చేతిలో పెట్టుకొని chandrababu Naidu గారి మీదనో వంగలపూడి అనిత మీదనో నువ్వు ఎలా చూపిస్తున్నావు అన్నది ఆ తల్లి ప్రశ్న. ఒక దివ్యాంగురాలి కుమార్తె బిడ్డ పోయి పుట్టెడు శోకంలో ఉన్న ఆ తల్లి ఆ తండ్రి దగ్గరికి పోయి తట్టి నిద్రలేపి రాజకీయ అవసరాల కోసం వాళ్లను వాడుకొని మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చి ఇవాళ ప్రజల్లోకి మనం చేసిన న్యాయాన్ని తీసుకెళ్ళండి అంటూ మీ ఎమ్మెల్యేలకు మీరు దారి చూపించటం it is inhuman in total అని ఆ తల్లి ఇస్తున్న ఎక్స్ప్లెనేషన్. ఇప్పుడు pawankalyan మీ చేతిలో ఏది లేదు. You have to do justice. Justice చేస్తానని చెప్పావు, చెయ్యాలి. There is no other option. Justice, the only justice what she is expecting is క్రిమినల్స్ని బోనెక్కించాలి, ఆ క్రిమినల్స్కి శిక్ష పడాలి. సుగాలి ప్రీతి లాంటి పాపకు న్యాయం చేయలేని జగన్ రెడ్డి ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడావు కదా, ఇవాళ అదే సుగాలి ప్రీతికి నువ్వు న్యాయం చేసే అవకాశం నీకు వచ్చింది. ఇవాళ నువ్వు చేయకపోతే అదే మాట ప్రపంచము సమాజం నీ పట్ల నువ్వు ఉంటే ఎంత నువ్వు పోతే ఎంత అని ఖచ్చితంగా అడుగుతారు. Be ready for that Pawan Kalyan.